Hello everyone, welcome to our channel. APPSC Group 1 ఫలితాలు అయితే విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మనం ఈ వీడియోలో చూద్దాం. ఏ విధంగా చెక్ చేసుకోవాలని, ఎంతమందిని క్వాలిఫై చేశారు, దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. సో మీరు APPSC అఫీషియల్ పోర్టల్లోకి వెళ్ళినట్టయితే psc.ap.gov.in అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్ళినట్టయితే మనకు సో ఇవాళ APPSC group 1 results అయితే విడుదల చేశారు. సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇక్కడ క్లిక్ here అనే దానిపైన క్లిక్ చేసినట్టయితే సో దీనిపైన మనకు ఇందులో provisionally qualified candidates list for main examinations అనేసి, అలానే రిజెక్షన్ లిస్ట్ అనేది వెబ్ నోట్ అనేది. సో వెబ్ నోట్ అనేది మనకు అవసరం లేదు, రిజెక్షన్ లిస్ట్ అలానే provisionally qualified candidates list. So ఎందుకంటే ఈ క్వాలిఫైడ్ ఎవరైతే అయి ఉంటారంటే క్వాలిఫై అయినటువంటి వాళ్ళకి మెయిన్స్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో రిజెక్షన్ లిస్ట్ అంటే కొన్ని కారణాల ద్వారా వీరిని రిజెక్ట్ చేయడం జరిగింటుంది. అది ఏ రకమైన కారణమైనటువంటిదైనా కావచ్చు. సో సెలెక్టెడ్ క్యాండిడేట్ లిస్ట్ వచ్చేసి మెయిన్స్ ఎగ్జామ్కి క్వాలిఫై అయినటువంటి వాళ్ళ యొక్క లిస్ట్ అండి. ఓవరాల్గా 81 పోస్టులకు గాను మొత్తం 4496 మందిని క్వాలిఫై చేయడం జరిగింది. అనగా ఒక పోస్ట్కి దాదాపు 50 మందిని క్వాలిఫై చేశారు. మరి దీనికి సంబంధించి మెయిన్స్ ఎగ్జామినేషన్ వచ్చేసి మేబీ సెప్టెంబర్లో ఉంటుంది. మరి సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో కండక్ట్ చేసేటువంటి అవకాశం ఉందండి గ్రూప్ 1 మెయిన్స్ ఎగ్జామినేషన్స్ అనేటివి. మరి ఈ లిస్ట్లో ఉన్నటువంటి హాల్ టికెట్ నెంబర్స్ని చెక్ చేసుకొని వీళ్ళంతా కూడా మెయిన్స్ ఎగ్జామినేషన్స్కి క్వాలిఫై అయినట్టు. సో మీ యొక్క నెంబర్ ఇందులో ఉందో లేదో చెక్ చేసుకోండి. ఈ లిస్ట్ కూడా కిందన డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఆ లింక్ పైన క్లిక్ చేసి ఈ గ్రూప్ 1 results ని కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. క్వాలిఫై అయినటువంటి వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్. మరి అయితే మనకు మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ minimum qualifying marks. So open కేటగిరీలో 40%, స్పోర్ట్స్ పర్సన్స్ కూడా 40%, ఎక్స్ సర్వీస్ మెన్కి ఈడబ్ల్యూఎస్కి 40%, బ్యాక్వర్డ్ క్లాసెస్కి 35%, ఎస్సీ ఎస్టీస్కి పీడబ్ల్యూడీస్కి 30%. సో ఇది కట్ ఆఫ్ మార్కులు కాదండి, క్వాలిఫైయింగ్ మార్క్స్. కట్ ఆఫ్ మార్క్స్కి క్వాలిఫైయింగ్ మార్క్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో మరి కట్ ఆఫ్ మార్క్స్ అనగా 150కి సో 40% అంటే 60 మార్కులు వచ్చిన తర్వాతనే కట్ ఆఫ్, అంటే 60 మార్కులు మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ ఉంటాయి. సో క్వాలిఫై తర్వాత మరి నెక్స్ట్ అనేది కట్ ఆఫ్ మార్కులు తీయడం జరుగుతుంది. సో కాబట్టి ఆ కేటగిరీల వారీగా ఇవి క్వాలిఫైయింగ్ మార్క్స్. మరి క్వాలిఫై అయినటువంటి వాళ్ళందరూ కూడా మెయిన్స్ ఎగ్జామినేషన్కి ప్రిపరేషన్ అనేది కొనసాగించండి. దీనికి సంబంధించిన లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఈజీగా మీ యొక్క results ని చెక్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.